Hi all of you, this is Shireesha. Welcome to Anshuminnu vlog channel. So మా చిన్నోడు కార్లో ఎక్కగానే మన సంతోషం మామూలుగా లేదు. చూడండి ఎలా చేస్తుండో. సాంగ్స్ పెట్టగానే వాడు ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తుండు. సో ఇప్పుడే మేము దిండికి ఎంటర్ అవుతున్నాం. అసలు డ్యామ్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే వాటర్ అనేది అక్కడ స్టోర్ అవుతాయి. దానివల్ల ఎప్పుడైనా డ్రాట్ టైంలో అంటే కరువు టైంలో ఆ పక్క గ్రామాలకి చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. అలాగే రైతులు బాగా బెనిఫిట్ అవుతారు. అసలు అగ్రికల్చర్ చేయడానికి మెయిన్ రీజన్ వాటర్ బాగా ఉండడం వల్ల. సో వాటర్ లేకపోతే అస్సలు చేయలేరు కదా. సో ఈ డిండి డ్యామ్ అనేది కృష్ణా నదికి ఉపనది. దీనివల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనం ఒకటి కలిస్తే దైవం ఒకటి కలిసినట్టు. సో చాలా డేస్ అవుతుందండి మేము శ్రీశైలం వెళ్దామని, బట్ అస్సలు కుదరడం లేదు. అది కుదిరినప్పుడు మా పిల్లలకి హెల్త్ బాగాలేకపోవడము, లేకపోతే వానలు పడటము, లేకపోతే మా హస్బెండ్ కుదరకపోవడం, ఏదో ఒక ప్రాబ్లం. బట్ ఫైనల్గా ఆ గాడ్ డిసైడ్ చేసినట్టుంది గీతొద్ద కార్లో వెళ్ళాలని. Thank you Karunakar అన్నయ్య, గీతొదిన, thank you so much. కానీ డిండి డ్యామ్ దగ్గరికి రాగానే ఒక రకమైన స్మెల్ వస్తుంది. సో అది చేపలు తినే వాళ్ళకైతే నో ప్రాబ్లం, తినని వాళ్ళకైతే కన్ఫామ్గా వామిటింగ్ చేసుకుంటారు. సో చాలా బాగుందండి వ్యూ. ఫైనల్గా నా వీడియో చూడండి లాస్ట్ వరకు, చాలా అంటే చాలా బాగుంటుంది. మేము దిండికి రావడం ఇది థర్డ్ టైం. ఫస్ట్ టైం నేను మా హస్బెండ్ వచ్చినాం. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినప్పుడు అయితే ఫొటోస్ కూడా బాగా దిగినాం. అసలు వాటర్ అయితే ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి, అప్పుడు చాలా తక్కువ ఉన్నాయి. అలాగే ఫిషెస్ కూడా తీసుకున్నా కర్రీకి ఫ్రైకి అని. అప్పుడు మా అత్తమ్మ వేసింది, చాలా బాగా వేసింది, టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. సో ఇప్పుడు నేను కూడా చేస్తాను. ఫొటోస్ ఇలా ఉన్నాయి, ఎలా ఉన్నాయి చెప్పండి, కామెంట్ చేయండి తప్పకుండా. ఇక్కడ ఐస్ క్రీమ్ బండి కనిపించగానే మా ప్రియాంశానికి ఐస్ క్రీమ్ క్రేవింగ్స్ వచ్చినాయి. సో ఫైనల్గా మా హస్బెండ్ ఏం చేసిండో నాకు వానికి ఇప్పించిండు, తప్పలేదు. మా చిన్నోనికి కోళ్ళు అయితే ఇప్పించలేదు. కానీ వాడు ఫైనల్గా ఏం చేసిండంటే నా దగ్గర గుంజుకొని మాత్రం తిన్నాడు. చూడండి మంచిగా.
బాగుందా మిన్ను? మిన్ను, how is ice cream? ఎక్కడ మిన్ను? మిన్ను, బాగుందా ఐస్ క్రీమ్?
Water, water అనిపిస్తున్నాయి వాటర్ నీకు?
ఫైనల్గా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే. అండ్ ఇంకా Srisailam vlogs and Srikanam vlogs and Umamaheswaram vlogs వస్తాయి, తప్పకుండా చూసేయండి. Thank you for watching all of you. Bye bye.